వేములవాడ రాజన్న మీద ఒట్టు పెట్టి రైతు రుణమాఫీ చేస్తామని cm revanth reddy మాట తప్పారన్నారు మాజీ మంత్రి హరీష్ రావు. ధాన్యానికి బోనస్ ఇస్తానని చెప్పి చేయలేదు, కానీ మహారాష్ట్రకు వెళ్లి బోనస్ ఇస్తున్నామని అబద్ధాలు చెప్పారని ఎద్దేవా చేశారు.
ఈ రాజరాజేశ్వర స్వామి మీద ఒట్టు పెట్టి మాట తప్పిండు. ఇప్పటికే రైతులు అకాల వర్షాల వల్ల పంటలకు మద్దతు ధర రాక చాలా ఇబ్బంది పడతా ఉన్నారు. ఇక్కడ రైతులు చాలా బాధల్లో ఉన్నారు. ఇప్పటికే 25-30% ధాన్యం మద్దతు ధర రాక మార్కెట్లో తక్కువ ధరకే మిల్లర్లకు, దళార్లకు అమ్ముకున్నారు. ధాన్యం దళార్ల పాలైపోయింది. 1800, 1900కే అమ్ముకున్నారు. మహారాష్ట్రలోనేమో వడ్లకు బోనస్ అన్నాడు. ఎలక్షన్ల ముందేమో అన్ని పంటలకు బోనస్ అన్నారు కాంగ్రెస్ పార్టీ నాయకులు. ఎన్నికలు అయిపోయిన తర్వాత సన్నాలకే బోనస్ అని సన్నాయి రాగాలు తీసిండ్రు. అంటే రాష్ట్ర ప్రజల్ని, రైతుల్ని కాంగ్రెస్ ప్రభుత్వం మోసం చేసింది. ఏ ఊరికి పోతే ఆ ఊరు దేవుడి మీద ఒట్టు పెట్టింది కాదే, ఆయన పెట్టని దేవుడు ఉన్నాడా? మొత్తం ఏ ఆడికి పోతే ఆడ అన్ని దేవుళ్ళ మీద ఒట్టు పెట్టిండు, చర్చి మీద ఒట్టు పెట్టిండు, దర్గాల మీద ఒట్టు పెట్టిండు. బహుశా ఈ ప్రపంచంలో దేవుళ్ళ మీద ఒట్టు పెట్టిన ముఖ్యమంత్రి ఎవరు ఉన్నారంటే అది ఒక్క రేవంత్ రెడ్డి మాత్రమే. తెలంగాణ.